తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, ఇప్పుడు బుధ శుక్ర కలయిక వల్ల అంటే లక్ష్మీనారాయణ యోగం అని అంటున్నారు, అంటే అసలు ఏంటిదండి? అలానే ఈ కన్యారాశి వారికి ఈ కలయిక వల్ల ఏ విధంగా ఉంటుంది?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. ఇక్కడ ఫిబ్రవరిలో మనకి కొంతకాలం సమయం, అంటే కొంతకాలం పాటు ఒక వారం రోజుల పాటు ఒక యోగం వచ్చే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. అదే లక్ష్మీనారాయణ యోగం అంటారు. ఈ లక్ష్మీనారాయణ యోగం వల్ల ఒక రాజయోగం అనేది పట్టే అవకాశం. లక్ష్మీనారాయణ యోగం అంటే ఏమిటంటే అదృష్టం కలిసి వచ్చే యోగం. అంటే ధన సంపదలు పెరిగే అవకాశం, ఐశ్వర్యం పెరిగే అవకాశం బైక్ ఉంటుంది. అంటే ఎకనామిక్ గ్రోత్ అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. అంటే ఆర్థిక స్థితిగతులు గతం కంటే కూడా మెరుగైన ఫలితాలు వస్తాయి. ఆ వారంలో ఎవరైతే ఈ రాశి వాళ్ళు వ్యాపారాలు కానీ, ఉద్యోగం కానీ, ఇల్లు కొనుగోలు చేయటం వల్ల కానీ మంచి అదృష్టం కలిసి వచ్చే యోగం అని అంటాం. అది ఏ సమయంలో ఎప్పటి వరకు ఉంటుంది అని అంటే ఫిబ్రవరి 12వ తారీఖు నుంచి ఒక వారం రోజుల పాటు ఫిబ్రవరి 19 వరకు కూడా మంచి యోగం ఉంది. అంటే బుధుడు శుక్రుడు యొక్క కలయిక అనేది 12 నుంచి 19 వరకు మంచి యోగం అనేది ఒకటి ఉంది. అంటే బుధుడు శుక్రుడు ఎప్పుడైతే మకర రాశిలోకి కలయిక వల్ల అరుదైన లక్ష్మీనారాయణ యోగం, ఒక రాజయోగం అనేది వీళ్ళకి ఏర్పడుతుంది. ఎవరికి? కొన్ని రాశుల వాళ్ళకి, దానిలో ముఖ్యంగా కన్యారాశి వాళ్ళకి. అంటే బుధుడు ఈ ఏదైతే నేను చెప్పిన శుక్రుడు యొక్క కలయిక అనేది చాలా మంచిది. అక్కడ బుధుడు వ్యాపారానికి సంబంధించిన వాడు, బుద్ధి బలాన్ని పెంచేవాడు, అలానే వ్యాపార దక్షత గలవాడు, లౌక్యంగా సౌమ్యమైన గ్రహము, అలానే శుక్రుడు కూడా సౌమ్యమైన గ్రహం. లౌకిక తత్వం గల రెండు గ్రహాలు ఎప్పుడైతే ఈ శుక్రుడు విలాసము, భోగము, భాగ్యము, సౌఖ్యము, ఆనందము ఇలాంటివన్నీ కూడా శుక్రుడు ఇస్తాడు. బుధుడు వ్యాపారరీత్యా దక్షత ఇస్తాడు. అంటే వ్యాపారము, గణిత శాస్త్రము, వాణిజ్య శాస్త్రము, బుద్ధి కుశలత, ప్రముఖులతోటి కలయిక, నిష్ణాతులతోటి ఉండటం, అంటే అందరితో కూడా మంచి వాళ్ళతోటి, సౌమ్యం వాళ్ళతోటి, అంటే హార్డ్ సంబంధించిన వ్యక్తులు కాకుండా, అంటే మన పక్కన మంచి వ్యక్తులు ఉంటారు, ఆ మంచి వ్యక్తులతో ఎప్పుడు కూడా మనం ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. అంటే దుష్టుని చూసి దూరంగా ఉండాలంటారు. ఎవడైతే దుష్టుడు ఉంటాడో వాడిని డబ్బులు ఇచ్చి వదిలించుకోవాలంటారు. మన డబ్బులు పోయినా సరే వాడిని వదిలించుకోవాలంటారు. అది శాస్త్రవచనం. అందువల్ల ప్రధానంగా చెప్పేది ఏమిటంటే ఇక్కడ ఏదైతే బుధ శుక్రుల యొక్క కలయిక మకర రాశిలో ఉండటం వల్ల ఈ లక్ష్మీనారాయణ రాజయోగం అనేది ఏర్పడుతుంది. అది వారం రోజుల పాటు ఎవరైతే కన్యారాశి వాళ్ళు ఉన్నారో నూతన వ్యాపారాలు ప్రారంభం చేయటం, ఉద్యోగ ప్రయత్నాలు ఈ వారంలో సఫలీకృతం అవుతాయి. వివాహ సంబంధించిన పనులు కూడా సఫలీకృతం కావటం, అలానే మనకు అనుకున్న వాళ్ళు ఎవరైతే డబ్బులు ఇవ్వలేదో అలాంటి వాళ్ళని అడిగితే కూడా ఆ వారంలో ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే శుక్రుడు ఐశ్వర్య ప్రదాత అంటారు, ఐశ్వర్యం కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఈ రాశి వారికి అనేక లాభాలు కలగటం, ఆర్థిక పరిస్థితులు గతం కంటే కూడా మెరుగయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. అధికంగా బలంగా ఉండే అవకాశాలు కూడా బాగా ఎక్కువగా ఉంటాయి. ఆ బలంతో పాటు మీరు మొదలుపెట్టే పనులు ఏదైతే ఉంటాయో ఆ పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే మనం సహజంగా ఏదో పనులు చేస్తుంటాం, అవన్నీ కూడా సహజంగా మనకి జరగాలి అని అంటే ఏమిటి, మనం బద్ధకం లేకుండా కూర్చోవాలి, పనులలో సక్సెస్ చేయాలి, భగవంతుడి యొక్క ఆరాధన కూడా చాలా డెఫినెట్లీ ఇది అవసరం, నీడ్. అంటే అన్నీ కూడా ఒక రోడ్డు మీద వెళ్ళేటప్పుడు అన్నిటినీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్తుండాలి జీవితాన్ని. మనకు బ్యాలెన్స్ లేదనుకోండి, ఎక్కడొక్కడ బండి పడిపోయినట్టుగా మనం కూడా తప్పిపోతాం. ఇది చాలా ఇంపార్టెంట్. మీరు కష్టపడింది వీడైతే ఎంతైతే ఎఫెక్ట్ పెడతారో కష్టపడటం అనే దానికి అంత కష్టపడిన దానికి ఫలితం రావటం, అనారోగ్య సమస్యలు అంటే ఆరోగ్య సమస్యల నుండి ఉపశమనం లభించే అవకాశం ఎక్కువ ఉండటం, వ్యాపారం కోసం కూడా దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. అంటే తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, అనుకున్న పనులను సక్సెస్ కావటం, ప్రతి పనిలో కూడా విజయం సాధించే అవకాశం ఉంటుంది. అలానే మనం ఏదైతే చేస్తామో దానిలో సఫలీకృతం అయ్యే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. సఫలీకృతం అంటే ఏంటంటే మనం ఏదైతే పని చేస్తే కష్టపడిన దానికి మనిషి ఫలితం అనేది రావాలని మనం ఆలోచన చేస్తాం. అలాంటి ఫలితాన్ని ఈ లక్ష్మీనారాయణ యోగం అనేది కన్యారాశి వాళ్ళకి ఇస్తుంది. అంటే పంచమ స్థానంలో శుక్రకుజుల యొక్క కలయిక కన్యారాశి వాళ్ళకి అంటే మంచివాడు అని అర్థం. అంటే రెండింటి యొక్క కలయిక మకర రాశిలో శని యొక్క క్షేత్రంలో ఉండటం వల్ల అద్భుతమైన రిజల్ట్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అలానే సినిమా యాక్టర్లకు కానీ, రాజకీయ నాయకులకు కానీ, అలానే చిరు వ్యాపారులకు కానీ, పెద్ద వ్యాపారులకు కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. కష్టపడిన దానికి శ్రమకి తగ్గ ఫలితం రావటం, అలానే విద్యార్థులకు అనుకూలంగా ఉండటం, ప్రతి పనిలో కూడా విజయం సాధించే అవకాశం, దుస్తులు కొనుగోలు చేసే అవకాశాలు కూడా బాగా ఎక్కువగా ఉంటాయి. అంటే ఇది మంచి యోగంగా శాస్త్రంలో చెప్పబడింది కాబట్టి ఆ యోగాన్ని మనం వినియోగించుకునే స్థితికి కూడా రావాలి. చాలామంది ఏంటంటే ఆ యోగాన్ని వినియోగించుకోరు. వినియోగించుకోకపోవటం ఏంటంటే లక్ష్మీదేవి తలుపు తీస్తే కూడా తలుపు తీయకుండా ఆ తలుపు నెట్టేవాళ్ళు చాలామంది ఉంటారు. అదే కాదు, ఎప్పుడైతే అవకాశాలు అనేవి వస్తాయో ఆ అవకాశాలను సద్వినియోగం చేసుకునేవాడే అతనే సూపర్ స్టార్ అవుతాడు. అవకాశం రాదు కొంతమందికి, వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. మనకు అవకాశం ఏదైతే వస్తుందో ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మనకు ముందుకు వెళ్ళామనుకోండి, మనకు మంచి జరిగినట్టే అర్థం. ఆ విషయాలన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనించాలి. అంటే ఆర్థిక స్థితిగతి అనేది ఇదివరకటి కంటే కూడా బలంగా ఉండటం, ఆకస్మికంగా ధనలాభం, ఏదైతే మనం పనులు త్వరగా కావాలనుకున్నారో అలాంటి పనులన్నీ కూడా కావటం, అంటే అన్ని విషయాల్లో కూడా అనుకూలమైన ఫలితాలు జరగడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది వీళ్ళకి. అదే లక్ష్మీనారాయణ యోగం. లక్ష్మీనారాయణ యోగం అంటే ధన సంపదలు, సకల సిరి సంపదలు, ఆర్థిక స్థితిగతులు, గృహయోగాలు, శంకుస్థాపన చేయటం, వాహనాలు కొనుగోలు చేయటం, బంగారు గోల్డ్ కొనుగోలు చేయటం, తీర్థయాత్రలు, ప్రయాణాలు, ఇలాంటివన్నీ కూడా సౌకర్యవంతంగా ఆనందంగా ఉండటానికి వీళ్ళకి అవసరమయ్యేవి ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఈ లక్ష్మీనారాయణ యోగం అనేది బుధ శుక్రుల వల్ల లభించే యోగం కాబట్టి కనీసం ఒక వారం రోజుల పాటు మాత్రమే ఈ యోగం అనేది ఉంటుంది. ఆ యోగాన్ని మనం చూసుకొని చాలా జాగ్రత్తగా ఆలోచన చేసుకుని నూతన వ్యాపారాలు, అలానే ఏదన్నా సరే విజయం సాధించాలంటే ఆ వారంలోనే ఈ రాశి వాళ్ళు, కన్యారాశి వాళ్ళు చేయాలి. చేస్తే మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. అదే మనం కొన్ని ఇళ్ళు కొనుగోలు చేయాలనుకుంటాం, ఇళ్ళకి అగ్రిమెంట్ ఇవ్వాలనుకుంటాం, దానితో పాటు నూతన వస్తువులు కొనుగోలు చేయాలనుకుంటాం, వ్యవసాయ భూమి కొనుగోలు చేయాలనుకుంటాం. ఇలాంటి అన్నిటికి కూడా లక్ష్మీనారాయణ యోగం అనేది చాలా మంచి పనికి వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. కన్యారాశి వాళ్ళకి అనుకూలమైన ఫలితాలు ఎక్కువ ఉంటాయి.
అంటే పరిహారాలు అంటే ఏంటండి వీళ్ళకి?
వీళ్ళకి పరిహారాలు వచ్చేటప్పటికల్లా ప్రత్యేకంగా భయాందోళన చెందకుండా ఆంజనేయ స్వామి యొక్క ప్రదర్శనలు, ఓం నమ శివాయ పంచాక్షరి, అలానే తత్పురుషాయ మహాదేవాయ ధీమే తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని కూడా చక్కగా చదువుకుంటే చాలా మంచి రిజల్ట్స్ ఇచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
నమస్కారం.